అవని అక్షయ్ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. మీ తమ్ముడికి కమల్కి కూడా మంచి ఉద్యోగం ఉంది, మీకు అందరికన్నా మంచి క్వాలిఫికేషన్, మంచి knowledge, job experience, seniority, business management అన్నీ మీకు ఉన్నాయి, మీకు తప్పకుండా మీకు జాబ్ వస్తుందండి అని చెప్పేసి అయితే చాలా సపోర్టివ్గా మాట్లాడుతూ ఉంటుందన్నమాట అవని అక్షయ్తో. మీరేం వరీ అవ్వద్దు అండి అని చెప్పేసి అయితే అవని అక్షయ్తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న అక్షయ్ ఏమో అలా వింటూ ఓకే అని చెప్పేసి అయితే తల ఊపుతూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న వాళ్ళ పాప బెడ్ మీద కూర్చొని అమ్మ చెప్పింది అంటే మీకు తప్పకుండా జాబ్ వస్తుంది నాన్న అని చెప్పేసి అంటుందన్నమాట. నీకు మంచి జాబ్ రావాలని నేను కూడా దేవుడికి దండం పెట్టుకుంటాను, ఆ దేవుడే నీకు జాబ్ వచ్చేలా దారి చూపిస్తాడు అని చెప్పేసి అయితే వాళ్ళ పాప మాట్లాడుతూ ఉంటుంటే చాలా కళ్ళల్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాడనమాట అక్షయ్ అయితే. ఆ మాటలకి ఇద్దరు కూడా నవ్వుతూ ఉన్నారనమాట అక్షయ్ అవని అయితే. ఇక్కడ ఒకసారి రా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడనమాట అక్షయ్ తన పాపని. పిలుస్తుంటే లేచి దగ్గరకు వస్తుందన్నమాట. వచ్చిన పాపనైతే ఎత్తుకొని చక్కగా ముద్దు పెడతాడనమాట అక్షయ్. అవును, నేను మీకు మంచి జాబ్ వస్తుందని నేను అన్నందుకు నాకు ముద్దు పెట్టారు, మరి అమ్మ కూడా అలానే చెప్పింది కదా, అమ్మకు కూడా ముద్దు పెట్టాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంటే ముద్దు పెట్టి దిగిపోయిందనమాట. దిగిపోతుంటే నాకు అర్థమైంది అని చెప్పేసి అంటూ ఉంటే ఏం అర్థమైంది అని అడిగితే నేనున్నాననే కదా మీ ఇద్దరు ముద్దు పెట్టుకోవట్లేదు.